బామ్మ లే, మెల్లిగా లే,
అబ్బా
జాగ్రత్త.
ఓరి డింబరి,
గురువా,
వనకన్యను గ్రహణానికి మూడు రోజుల ముందే మన స్థావరానికి తెస్తానురా.
ఎలా గురువా?
వనకన్యను అడవిలో ఉన్న బేతాళమాత వద్దకు తీసుకుని వెళతా. గ్రహణ కాలం పోయే వరకు పూజలు చేయమంట. చేయకపోతే సుప్రీమిగాడి బామ్మ సస్తుందని వనకన్యను అక్కడే ఉంచుతారా డింబరి. ఆ తర్వాత గ్రహణ కాలంలో వనకన్యను బేతాళమాతకు బలిస్తా. దాంతో అష్టసిద్ధులు నా వశమవుతాయి. నిత్య యవనము అమరత్వం అప్పుడు నాకే ప్రాప్తిస్తాయి రా డింబరి.
చిత్తం గురువా.
అరే సినిమాకి వెళ్దాం రా, ఏదైనా బోరు కొడుతుంది. అరే సుప్రీం వస్తున్నాడు, భయపెడదాం పదా.
రారా దాక్కుందాం.
వస్తున్నాడు వస్తున్నాడు.
ఎవర్రా మీరు?
నీ గొంతేంటి అలా మారిపోయింది?
అదేంట్రా మమ్మల్ని పట్టుకొని ఎవరంటావు?
కొంప తీసి సుప్రీం కాదేమోరా.
ఓ, అయితే వీళ్ళు సుప్రీం స్నేహితులు అన్నమాట.
నేనేరా, నేనే సుప్రీంని, నేనే. ఏదో ఆలోచిస్తూ అలా మాట్లాడేశాను.
మరి గొంతేంటి అలా మారిపోయింది?
వనకన్య అక్క ఇచ్చిన మంత్రంతో గొంతు మార్చుంటాడ్రా.
ఆహా, వనకన్య సుప్రీంకి ఏవో శక్తులు ఇచ్చిందన్నమాట.
కరెక్ట్గా చెప్పావు. అసలు ఆ వనకన్య నాకు ఎలాంటి శక్తులు ఇచ్చిందో మీకు తెలుసా?
ఉన్న పలంగా మాయమవగలవు, నువ్వేదనుకుంటే అది చేయగలవు.
గాల్లో కూడా ఎగరగలవు,
అయితే ఆ సుప్రీంతో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
మాట మారిపోయింది ఏంట్రా?
అవునరా.
అదేం లేదురా, నేను ఆ సుప్రీం గురించి ఆలోచిస్తున్నాను.
సుప్రీం గురించా?
మీకు అలా వినపడిందా? నేను ఆలోచించేదా వనకని గురించి.
ఆమెకేమైంది?
ఆ అఘోరా నుండి తనకు ఆపద ఉందని నాకు తెలిసింది. నేను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తాను, మీరు వెళ్ళండి.
పదరా.
అయితే ఇప్పుడు ఆ సుప్రీం ఎక్కడున్నాడో?
అమ్మా, అమ్మో.
బామ్మ బామ్మ బామ్మ, ఏమైందే?
మీ బామ్మకేమైందో అర్థం కావట్లేదు సుప్రీం. ఎందుకైనా మంచిది, పెద్ద హాస్పిటల్లో చూపించు.
అలాగే డాక్టర్ గారు.
నేను వెళ్ళి అంబులెన్స్ని పంపిస్తాను. Take care.
బామ్మ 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 బామ్మ, ఒకసారి కళ్ళు తెరిచి చూడవే. నీకేదైనా అయితే నేను తట్టుకోలేనే బామ్మ. నువ్వు లేకపోతే ఒంటరి వాడిని అయిపోతానే బామ్మ. బామ్మ చూడవే బామ్మ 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 బామ్మ.
ఏమైందిరా బామ్కి? ఇందాక నీ గుడి దగ్గర కలిసినప్పుడు బామ్మ గురించి చెప్పలేదేంట్రా?
అదేంట్రా నేను గుడి దగ్గర రావటం ఏంటి? పొద్దున్నుంచి ఇంట్లోనే ఉన్నాను.
అదేంట్రా ఇందాక కదా గుడి దగ్గర కనిపించావు?
అవునరా, అప్పుడు నీ గొంతు కూడా మారిపోయింది.
అలాగా, నాకేదో అనుమానంగా ఉంది. అసలేం జరిగిందో తెలుసుకుంటాను. అర్థమైందిరా, మా బామ్మకు ఏ డాక్టర్తోనూ అవసరం లేదు.
అదేంట్రా?
మంత్రశక్తికి మంత్రశక్తే విరుగుడు.
ఏమైందిరా నాకు?
ఏమీ లేదే, పగటి నిద్రపోతున్నావు.
ఓ, నిద్రపోయానా? ఆ, ఆ నిద్రలో ఒక కల వచ్చిందిరా. ఆ కల్లో ఒక మాంత్రికుడు అచ్చం నీలాగా తయారైపోయి ఆ వనకన్యను వెంట పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు. నాకెంత భయమేసిందో తెలుసా?
బామ్మ, ఎవరన్నా పగటి కలలకు భయపడతారా? సర్లే, గుడి దగ్గరికి యాత్రికులు వచ్చారంట, నేను వెళ్తున్నా, నువ్వు జాగ్రత్తగుండు. పదండ్రా పోదాం. మా వంశాచారం ప్రకారం కొండదేవతను కొలిచే ముందు సూర్య నమస్కారం చేయాలి. నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
ఒరే అఘోరా, పింజారీ వెదవా, నిన్నేరా గాడిద, గోతికాడ నక్కలా దిక్కుమాలిన కుక్కలా అలా చూస్తావేంట్రా?
ఏయ్, ఇంతకీ ఎవరు నువ్వు?
నీ ఒళ్ళు బలిసిందిరా, కొవ్వు పట్టి కళ్ళు మూసుకుపోయాయి. నా గొంతే గుర్తించలేదారా? నేనురా బేతాళమాతను.
బేతాళమాత నువ్వా?
ఒరేయ్ త్రాష్ట భ్రష్ట కుష్టి ముష్టి వెదవా, నువ్వు చేసిన ఎదవ పనికి నీకు గుండు కొట్టించి గాడిద మీద ఊరేగించాలి ఎదవా.
నన్నెందుకు తిడుతున్నావు మాత? నేను చేసిన అపరాధమేమిటి?
పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తే ఆ కొండతో కొడతా.
మాతా,
అడిగిన దానికి సమాధానం చెప్పు.
వద్దు బేతాళ మాత, వద్దు, ఇంకా నేను భరించలేను. నీ తిట్ల దండకము చాలు. ఎన్నడూ లేనిది ఈరోజు ఇన్ని తిట్లు ఎందుకు తిడుతున్నావు మాత?
వెంటనే వనకన్యను వదిలేయి. కొండదేవత ఆలయానికి వెళ్ళనవసరం లేదు. ఆ దేవతని ఇక్కడి నుంచే ప్రార్థించమని చెప్పు. నీ మాటలు వనకన్య నమ్ముతుంది. అర్థమైందా?
అలాగే మాత, అలాగే.
అక్క, <laughs> ఏంటక్కా ఆశ్చర్యంగా చూస్తున్నావు? వాడెవడు నేనెవడనేగా? నేనే సుప్రీంని, వాడు అఘోరా. అక్క, నీకు మ్యాటర్ పూర్తిగా అర్థమైందిగా? నీకు అర్థమైందని వాడికి తెలీదు. వాణ్ణి పేరు పెట్టి పిలు, షాక్ అవుతాడు. వాడికి జలక్ నేనిస్తాను.
బేతాళ మాంత్రిక, నీ చావు నువ్వే వెతుక్కుంటూ వచ్చావు. నా చూపుకి ఆహుతి అవుతావు.
లబ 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 వనమాలిక, ఇంకా ఎన్నాలే? మూడే మూడు రోజులు. ఆ తర్వాత నిన్ను బేతాల మాతకు బలి ఇవ్వటం ఖాయము. ఈ ప్రకృతికి రారాజును నేనే.
ఆపరా నీ నవ్వు. కలలు కనకురా బేతాళ మాంత్రిక. కంసుణ్ణి చంపడానికి కృష్ణుడు, రావణ్ణి చంపడానికి రాముడు ఉన్నట్టుగా నీలాంటి అఘోరాల్ని చంపడానికి ఈ వండర్ వీరుడున్నాడు.
ఆ!
రేయ్
ఆ!
Cheers.
జై భవానీ.
ఆ?
ఎవను?
నా పేరు మహాత్మా.
అంటే గాంధీ మహాత్మా?
మృత్యు మృత్యు మహాత్మా.
అంటే
మీరంతా ఒక భయంకరమైన ప్రమాదపు అంచున నడుస్తున్నారు నాయన.
ఆహా, ఏంటో ఆ ప్రమాదం?
క్షుద్ర మాంత్రికుడితో చేతులు కలిపారు.
ఆ?
వండర్ వీరుడు వల్ల క్షుద్ర మాంత్రికుడికి మూడు రోజుల తర్వాత వచ్చే సూర్యగ్రహణం రోజున మరణం సంభవించబోతోంది.
ఆ. ఆ?
కావున మీకు కూడా మరణం సంభవించవచ్చు. ఇది నగ్న సత్యం.
ఆహా
అమ్మని.
ఈ నిజాన్ని తెలుసుకుంటే మీరు మరణం నుంచి బయటికి బయటపడతారు.
ఆహా.
ఇది భవానీ పలుకులు. జై భవానీ.
ఆ? ఇప్పుడు ఏం జరుగుద్దన్నా?
ఏమోరా,
రేయ్, ఆ అప్పలనాయుడు గారి ఇంటికెళ్ళి వాళ్ళ ముగ్గురికో జలక్కిస్తా, మీరుండండి.
అన్నా, ఈ గంధం చెక్క చూడు వాసన ఎట్లుంది.
అన్నా, బొంబాయి నుంచి డబ్బులు వచ్చాయా?
అప్పుడే వచ్చాయిగా.
ఎరా బాబాయిలు బాగున్నారా?
అమ్మో,
ఎరా మొన్న మాంత్రికుని తీసుకొని మా ఇంటికి వచ్చారు, మరి ఏమైనా పీకారా నన్ను?
ఏం బిక్తాం బాబు, మా అన్న నెత్తి మీద బొచ్చు పీకే వరకే టైం లేదు మాకు.
అసలే మా అప్పలనాయుడికి ఉండేది ఎకరం. ఆ ఎకరంలో ముప్పా వంతు పోయింది, మిగిలిన పావు వంతు నువ్వు పీకడంతో సరిపోయింది బాబు.
నువ్వే తీసుకో.
ఇంకొన్ని రోజులైందనుకో నీ జుట్టు కూడా ఊడి దేవుడు మాన్యం అయిపోద్ది.
అది సరే గాని బాబు, ఇంత పగబట్టావింది మమ్మల్ని.
మీరు చేసే ఎదవ సన్యాసి లఫూట్ పనులకు ఒక్కొక్కడిని మేకను కోసినట్టు కోయాలి ఎదవల్లారా.
అయితే మమ్మల్ని క్షమించి వదిలేసినట్టేనా బాబు?
ఎలా క్షమిస్తాను బాబాయిలు? మీరు చేసే ప్రతి పనికి అడ్డు తగులుతాను. ప్రతి నిమిషం మిమ్మల్ని వెంటాడతా, వేటాడతా. ఇక నుండి మీ పని రన్నింగే రన్నింగ్.
అవును, మీకు రన్నింగ్ వచ్చా?
మాకు రన్నింగ్
రన్నింగ్ రాదు.
బలవంతంగా రన్నింగ్ దానంతట అదే వస్తుంది. వస్తా, క్లైమాక్స్ లో కలుద్దాం. ఇక్కడ నుండి మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి, చెప్తా.
అన్నో, ఈడు ఫోర్స్ చూస్తే మనకి ప్రాక్టికల్గా రన్నింగ్ నేర్పేటట్టున్నాడన్న.
అవును.
ఓం నమో బేతాళ మాత, ఓం నమో బేతాళ మాత, ఓం నమో బేతాళ మాత.
అఘోరా అఘోరా
అఘోరా అఘోరా
అఘోరా.
ఏంటా ఈ గావు కేకలు? మా గురుగారు ధ్యానంలో ఉంటేను.
అవతల ఆ సుప్రీం గారు మమ్మల్ని భూస్థాపితం చేసేటట్టున్నాడు.
ఆ సుప్రీం గారిని మీ అఘోరా ఏం పీకలేకపోతున్నా.
ఆ సుప్రీం గారు మమ్మల్ని పీక్కుతుంటున్నాడు. ఎక్కడా మీ అఘోరా?
అగో అక్కడ ఉన్నాడు, పదండి.
పద,
పదండి.
ఎవరు ఎవరు నా తపస్సుకు అంతరాయము కలిగించినది? వాళ్ళని ఇప్పుడే పాతాళంలోకి తొక్కేస్తా.
బాబు, నువ్వు ఆ పని చేసే లోపే ఆ సుప్రీం గారు నిన్ను మమ్మల్ని మచ్చి చేసి మట్టిలో కలిపేటట్టున్నాడు.
అవును,
నన్ను మట్టిలోను కలిపేయడమా? అసంభవం.
గట్టిగా రోగో, సౌండ్ పొల్యూషన్. ఆ సుప్రీం గారి గురించి చెప్పి ఎన్నాళ్ళైంది?
రెండు వారములైనది.
అయింది కదా. మేమేదో వ్యాపారం చేసుకుంటూ కిడ్నాపులు, కబ్జాలు, దొంగ నోట్లు, రాజకీయం చేస్తూ సమాజ సేవ కోసం బతుకుతున్నాం.
ఆ సుప్రీం గాడేమో మా వ్యాపారాలకన్నిటికీ బొక్క పెట్టాడు. నువ్వేమో గుడ్ల గుబలాగా భయంతో కంపు కొట్టే ఈ గూట్లో దాక్కున్నావు.
అబ్బా, నువ్వు ఇంత పెద్ద ఎదవని తెలియక తెలిస్తే మొదట్లోనే పవర్ఫుల్ మాంత్రికం చూసుకునేవాళ్ళం. ఏ పర్లేదు.
అవును, ఆపు, దించబోయా దించు. రెండు మాటలంటేనే నీకెంత కాలితే మొత్తం తప్పించుకున్నాడు, నాకెంత కాలాలి?
అవును గురు, ఈ నాయక్ చెప్పింది నిజమే. కొంచెం ఆలోచించు గురు, ఆ కొంచెం ఆలోచించు. ఆ
సరే, మీరు వెళ్ళండి. ఆ వండర వీరుడి సంగతి నేను చూసుకుంటా.
చూడు చూడు,
పెద్ద పోటుగాడు.
మంగళవారం అన్నాడంట.
ఏమిటి శిష్య?
ఆ ఉన్న కన్యను నువ్వే నిన్న సాయంత్రం సుప్రీం గారి రూపంలో తీసుకెళ్లి ఆ తోట వైపు వదిలేశావు. ఆ సుప్రీం గారు బేతాళ మాత గొంతుతో మాట్లాడి నిన్ను మోసం చేశాడు గురువా.
మోసము చేయడమా?
వెంటనే వనకన్యను వదిలేయి. కొండదేవత ఆలయానికి వెళ్ళనవసరం లేదు. ఆ దేవతని ఇక్కడి నుంచే ప్రార్థించమని చెప్పు.
అమ్మ సుప్రీం, ఎంత పని చేసినవరా. ఆ వనకన్యను నేను వదలా, నేను వదలను. లబ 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 వనకన్య.